దేవర మూవీ గురించి మనం మాట్లాడుకుంటే ఫస్ట్ హాఫ్లో కానీ తర్వాత సెకండ్ సెకండ్ హాఫ్లో చాలా ట్విస్ట్ ఉంది. తర్వాత మనం ట్రైలర్ చూసి మనం ఇలా ఊహించుకుని చాలామంది రివ్యూలు చెప్పినారు ముందుగానే, కానీ అవన్నీ తప్పు అయిపోతాయి లోపల పోయిన తర్వాత. అది వేరే లోకంలోకి తీసుకుపోయినట్టుంటుంది. ఈ మూవీ బాగా బ్రహ్మాండంగా ఉంది. ఎన్టీఆర్ గారు యాక్షన్ అయితే చెప్పలేదు, యాక్షన్ సీన్స్ చాలా ఉన్నాయి. కొంచెం వైలెన్స్ ఎక్కువగా ఉంది, అయినా కూడా ఫ్యామిలీస్ చూసే చూడొచ్చు, మరీ ఎక్కువగా ఏం లేవు. కానీ వీళ్ళు మనం ఎస్టిమేట్ చేసినట్టు బయట నుండి లోపల ఉండదు. తర్వాత సెకండ్ హాఫ్లో ఫుల్గా స్టోరీ అంతా మారిపోద్ది, అంతా కొత్తగా ఉంటుంది, సీన్స్ అన్నీ కొత్తగా ఉంటాయి. మనకు అది చూస్తేనే ఆ ఫీలింగ్ వేరుగా కలుగుతుంది, వేరే లోకంలోకి వెళ్ళిపోయినట్టు, వేరేగా వెళ్ళిపోయినట్టు ఉంటుంది. చాలా బాగుంది మూవీ, చాలా బాగుంది. ఫ్యాన్స్కి మాస్ ఆడియన్స్కి చాలా బాగా టచ్ అయ్యే మూవీ ఇది. అంటే క్లాస్ ఆడియన్స్ కన్నా కూడా జూనియర్ ఎన్టీఆర్ గారికి మాస్ ఆడియన్స్ ఎక్కువ ఉంటారు. ఆయన ఫ్యాన్స్కి అయితే చెప్పలేదు, బ్రహ్మాండంగా నచ్చుతుంది. ఎందుకంటే ఆయన యాక్షన్ సీన్సు, ఆయన డ్యాన్సు, అట్లాంటి విషయాలన్నీ వాళ్ళకి బాగా చాలా బాగా నచ్చుతాయి దీనిలో. ఈ సినిమాలో మొత్తం మీద మాస్ ఆడియన్స్ని కమర్షియల్ మూవీ ఇది. అంటే మాస్ కమర్షియల్ మూవీ అంటారు కదా, అలాంటి సినిమా ఇది. అంటే బ్రహ్మాండంగా కలెక్షన్స్ వసూలు చేస్తుంది, మాస్ ఆడియన్స్కి ఆయన ఫ్యాన్స్కి బాగా నచ్చుతుంది. దీనిలో ఉండే ట్విస్టులు కూడా చాలామందికి నచ్చుతాయి. ఫస్ట్ హాఫ్లో సెకండ్ హాఫ్లో ఫీలింగ్ వచ్చి వేరుగా ఉంటుంది, వేరే లోకంలో ఉన్నట్టు, వేరే సీన్స్ వేరే ఉంటుంది. క్లైమాక్స్లో కూడా చాలా ట్విస్ట్ ఉంటుంది. ఇవన్నీ చాలా బాగా సినిమాలో తీశారు. మ్యూజిక్ అయితే బ్రహ్మాండంగా అదిరిపోయింది. ఫస్ట్ నుండి లాస్ట్ వరకు మ్యూజిక్ మాత్రం నెంబర్ వన్. అందరు ఫ్యాన్స్కి ఆడియన్స్కి కూడా మామూలు వాళ్ళకి కూడా మ్యూజిక్ చాలా బాగా నచ్చుతుంది, చాలా బాగుంది మ్యూజిక్. ఈ సినిమా మొత్తం మీద బ్రహ్మాండంగా ఈ మూవీ బాగా సక్సెస్ అయ్యే పరిస్థితి ఉంది. ఎందుకంటే మాస్ ఆడియన్స్ ఎక్కువ మంది మూవీస్ బాగా చూస్తారు. ఆయన ఫ్యాన్స్ అయితే రెండు మూడు సార్లు చూస్తారు, నాలుగైదు సార్లు కూడా చూసేవాళ్ళు ఉంటారు. అలా చూస చూడగలిగిన సినిమా ఇది. ఆ ట్విస్ట్లు అవన్నీ బయట నుండి ఎస్టిమేట్ చేసి మనం లోపల పోయినామంటే మాత్రం పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే లోపల పోయిన తర్వాత అంతా వేరే విధంగా ఉంటుంది. మనం బయట నుండి ట్రైలర్ చూసో లేకుంటే ఇంతకుముందు అన్ని సీన్స్ చూసి ఇది వేరే విధంగా ఉండొచ్చు అని మనం ఊహించుకొని పోతాము. కానీ లోపల పోయిన తర్వాత అన్నీ వేరే విధంగా మారిపోతాయి. మొత్తం మీద ఈ సినిమా బ్రహ్మాండంగా ఆడుతుంది. ఎందుకంటే ఈ మాస్ ఆడియన్స్ని, ఫ్యాన్స్ని అందరినీ ఆకర్షించే సినిమా. వైలెన్స్లో ఉన్నప్పటికీ ఫ్యామిలీస్ కూడా పోయినా కూడా పర్వాలేదు, కొంత వైలెన్స్ ఇప్పుడు ప్రతి సినిమాలో ఎక్కువ వైలెన్స్ ఉంటుంది. దానిలో ఇది మనం వైలెన్స్ మామూలే అనుకొని మనం ఫ్యామిలీ ఆడియన్స్ కూడా చూడగలిగిన సినిమా ఇది. అంటే రెండో రోజు మూడో రోజు ఫ్యామిలీస్ పోయి చూసేదానికి పర్వాలేదు, బాగానే ఉంది సినిమా. కానీ మెయిన్గా మాత్రం ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్కి మాత్రం పండుగే పండగ. ఆయన యాక్షన్ సీన్స్ కానీ, అక్కడ చూపించిన మ్యూజిక్ కానీ, ఆయన వేసిన డ్యాన్స్ కానీ ఇదంతా చాలా బాగా నచ్చుతుంది వాళ్ళకి. బ్రహ్మాండంగా సూపర్ హిట్ టాక్ తెచ్చుకుంటుంది. ఫ్యాన్స్ అందరూ లైక్ చేసి, మా మాస్ ఆడియన్స్ లైక్ చేసి, అందరూ లైక్ చేసే.